ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో అందరికీ శుభవందనములు తెలియపరుస్తూ ఉన్నా. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము మొదటి వచనం, నీ దేవుడైన యెహోవా సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని దేవుని వాగ్దానము ఈ ఉదయకాల సమయంలో నిన్ను బలపరుస్తూ ఉంది. దేవుడైన యెహోవా సెలవిచ్చినటువంటి మాట ఏమిటి అంటే, సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాను అని. ఎప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు అంటే, దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చాడు మనకి. ఆ 10 ఆజ్ఞలను మనం ఎప్పుడైతే అనుసరిస్తామో అప్పుడు సమస్త జనముల కంటే నేను హెచ్చిస్తాను అని సెలవిస్తా ఉన్నాడు. ఈ 10 ఆజ్ఞలు అనుసరించుకోకుండా మనం వాటిని ఏదైనా ఈ 10 ఆజ్ఞలో ఒకటి మర్చిపోయినా మనము దీవించబడటం కష్టమే. కాబట్టి దేవుడిచ్చిన 10 ఆజ్ఞలు మనము ఎప్పుడైతే అనుసరిస్తామో అప్పుడు నిన్ను సమస్త జనముల కంటే దేవుడు నిన్ను అత్యధికముగా హెచ్చిస్తానని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి దేవుడిచ్చిన వాగ్దానాన్ని మీ జీవితంలో దీవించబడాలని కోరుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా యేసురాజా, నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. నిజమేనాయన, సమస్త జనముల కంటే హెచ్చిస్తానని సెలవిచ్చారు. గో ప్రభా, మరి నీ కృప వాత్సల్యమును నీ బిడ్డలపైన చూపండి. మీరు సమస్త జనముల కంటే హెచ్చించే దేవుడు అయినందుకు స్తుతిస్తూ ఉన్నాం. ఇగో నా స్వామి, మీరు అనుగ్రహించిన 10 ఆజ్ఞలు మేము అనుసరించి వాటి ప్రకారము నడిచి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని మా జీవితంలో మేము పొందుకుని జీవించినట్లుగా నీ సహాయాన్ని దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభా, ఎవరైతే నిరాశలో ఉండి ఉన్నతమైన స్థితికి ఎదగలేని పరిస్థితుల్లో ఉన్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకునమని ప్రార్థిస్తూ ఉన్నాం స్వామి. కష్టపడి, శ్రమపడి, ప్రయాసపడి నాయన వారి యొక్క ధనాన్ని వృధా చేసుకోకుండా యందు భయభక్తులు కలిగి నీ సన్మార్గంలో నడిచి ఉన్నతమైన స్థాయికి ఎదుగునట్లుగా సహాయము దయచేయమని, ఓ బలము, ఘనత, ఐశ్వర్యము నువ్విచ్చేటటువంటి దానమని గ్రహించుకుంటూ సహాయం దయచేయండి. నిన్ను ప్రేమించు వారిని మీరు ఆస్తికర్తలుగా చేస్తానని వాగ్దానం ఇచ్చారు. నిన్ను ప్రేమించి నీ ఆశీర్వాదాలు పొందుకునే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.